సోలాపూర్ కర్మాల్ తాలూకాకు సంబంధించినటువంటి కుర్దు గ్రామంలో అక్రమ ఇసుక తవ్వకాలతో పాటు అక్రమ ఇసుక రవాణా జరుగుతుందనేటువంటి సమాచారంతో కర్మల సబ్ డివిజన్కి చెందినటువంటి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ 2022 బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారిని అంజనా కృష్ణ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక రవాణాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులతో పాటు ఎన్సీపీ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు ఆమెతో వాగ్వాదానికి దిగడం, ఆమె కూడా అంతే ధీటుగా ఇది సరైనటువంటి చర్య కాదు, ఇది చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. ఎన్సీపీ కార్యకర్తల్లో ఒకరు డైరెక్ట్గా డిప్యూటీ సీఎం అజిత్ పవార్ గారికి ఫోన్ కలిపి ఆ అధికారి చేతిలో పెట్టారు. అజిత్ పవార్ గారు ఆ యొక్క ఫోన్ కాల్లో మాట్లాడుతూ, నేను మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ని మాట్లాడుతూ ఉన్నాను, అదంతా నాకు తెలిసే జరుగుతూ ఉంది, కాబట్టి వెంటనే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆమెకు ఆదేశాలను జారీ చేయడం జరిగినది.